గతంలో నేరాల్లో ఎక్కువగా పురుషులు కనిపించేవారు. కానీ ఇప్పుడు మహిళలు కనిపిస్తున్నారు. ప్రియుడి కోసం భర్తను చంపడం, డబ్బు కోసం ప్రియుణ్ణి మోసం చేయటం. తాజాగా బెంగళూరులో డబ్బు కోసం యువతి తన బాయ్ ఫ్రెండ్ను కిడ్నాప్ చేయించింది. దుబాయ్కి చెందిన లారెన్స్ అనే వ్యక్తి తన గర్ల్ ఫ్రెండ్ మహిమ కిడ్నాప్ చేయించింది. లారెన్స్ సెలవులపై ఇండియా వచ్చాడు. బెంగళూరులో ఓ హోటల్లో రూమ్ తీసుకుని ఉన్నాడు. లారెన్స్ను మహిమ బయటకు వెళ్దామని చెప్పింది. వారు కార్లో బయలుదేరారు. మహిమ ప్లానింగ్ ప్రకారం మరో ఇద్దరు వ్యక్తులు కార్లో ఎక్కి లారెన్స్పై దాడి చేశారు. తరువాత అపార్ట్మెంట్ ఫ్లాట్లో బంధించారు. తరువాత కుటుంబ సభ్యులకు కాల్ చేసి డబ్బు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అపార్ట్మెంట్లో ఉండే స్థానికులకు అనుమానం కలగడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు లారెన్స్ను విడిపించి నిందితులను అరెస్టు చేశారు.